భక్తుడు: మనస్సును ఆలోచనల మూట అన్నారు. మహర్షి: ఎందుకంటే దాని ప్రవృత్తికంతా ఆ మూలమైన నేను భావమే కారణం కనుక. మానసంతు కిం మార్గణే కృతే నైవ మానసం మార్గ ఆర్జవాత్. దానికి తనకని ప్రత్యేకంగా నిజమైన ఉనికి లేదు.
భగవాన్ రమణుల్ని ఈ భక్తుడు అడిగినటువంటి ప్రశ్న సర్వ వేదాంత సారాంశం అని చెప్పవచ్చు. ఎందుకంటే హే భగవాన్, మనసును ఆలోచనల మూట అన్నారే, ఎలా? నిజమేనా? అది ప్రశ్న. అడగవలసిన ప్రశ్న కూడా అలాంటివి, అంతే కదన్నా. స్వామి, నా అరిచేయి చూడండి, భార్యాభర్తల రేఖ ఎలా ఉంది చెప్పండి. ఈ ఈ ప్రశ్నలు కదా అడిగేది మహాత్ముల్ని. భార్యాభర్తల రేఖలు చేతులు ఎందుకుంటాయా? మనసులో ఉంటాయి. కాబట్టి ఆ భక్తుడు అడిగినటువంటి ప్రశ్న మనందరికీ కూడా చాలా వినదగినటువంటిది. మనసును ఆలోచనల మూట అన్నారే భగవాన్, ఎలా? మాకు సెలవు ఇవ్వండి. దానికి భగవాన్ తో ప్రేమపూర్వకంగా నిజమేనయ్యా, ఎందుకంటే మనసు ప్రవృత్తికంత మూలమైన నేను భావమే కారణం. ఈ డూప్లికేట్ నేను అనుకున్నామే పొద్దున ఇంతకుముందు చెప్పినటువంటి భాషణంలో, అవునయా, జడ శరీరం నేను ఏమని పలుకదు, అలాగే చైతన్యము కూడా నేను ఏమని చెప్పదు. రెండు చెప్పలేనటువంటి దాని మధ్యలో ఈ డూప్లికేట్ దెయ్యం మనసు అనేది ఒకటి ఉంది, అది రెండింటినీ కలుపుతుంది. అవి రెండు ఫలానాని చెప్పవు. అయితే శరీరం జడము కారణంగా పలుకలేదు, చైతన్యం తనే ఒకటే ఉండేది కాబట్టి, సర్వము తనే ఉంది కాబట్టి ఇక దాని పలుకుట్టుకు వేరేది లేదు కాబట్టి అది పలకదు, చైతన్యమే. ఆ రెండింటిని సంబంధించి ఉండేది మనసేనయా. అయితే ఈ మనస్సు డూప్లికేట్, ఇది అసలైన నేను కాదు. ఈ నేనుకు చాలా మలినములున్నాయి, ఈ నేనుకు చాలా వ్యక్తిత్వమైనటువంటి విషయాలు అంటుకుని ఉన్నాయి.
మనం అనుకున్నాం. అనేకమైనవి ఉన్నాయి, తొంభై తొమ్మిది ఉన్నాయి. ఇలాంటివన్నీ ఈ నేనుతో చేరున్నాయి. మనం చేయవలసినటువంటి సాధన ఒకటే ఒకటి. ఎందుకనగా ఈ నేనుకు అలుముకుని ఉన్నటువంటి ఈ తొంభై తొమ్మిది అజ్ఞానములు, ఈ తొంభై తొమ్మిది అహంకారములు, ఈ తొంభై తొమ్మిది భావనలు, గుర్తుల్ని తీసివేస్తే ఇక మిగిలింది అసలైన నేనే. అది సర్వ సాధనల యొక్క సారాంశం అదే. అందుకని ఆలోచనల మూట అనేది సత్యమే. ఎందుకనగా ఇప్పుడు నీటిని మూట కడుతున్నాం, నీటిని మూట కట్టవచ్చు కదా, ఇది ప్లాస్టిక్ కవర్లు కడుతున్నారు కదా. గాలిని కూడా మూట కడుతున్నారు, టైర్ల ద్వారా, ట్యూబుల ద్వారా కడుతున్నారు. మరి కనబడినటువంటి గాలిని మూట కట్టవచ్చు, కానీ ఈ కనబడని మనసును మూట కట్టుతున్నామా లేదా అంటే ఇది పెద్ద సంశయం. ఆ మూటలను మనం దర్శించవచ్చు, చూడవచ్చు, కానీ ఈ మనస్సులో ఉన్నటువంటి ఆలోచనల మూటను చూడడం బహు కష్టం. ఎందుకనగా దీనికి ఆధారము మన మైండ్. అందుకని ఆలోచనల మూట అంటే మైండ్. ప్రేమపూర్వకమైనటువంటి భావన నిలిచేటువంటి చోటేది? మనం ఇంతకుముందు భాషణంలో చాలా విరివిగా మాట్లాడుకున్నాం. ఆలోచనకు మూల కారణం ఎక్కడా? మైండ్. ప్రేమ, భగవంతుడు హృదయం. కాబట్టి ఈ హృదయానికి ఆ ప్రేమ అన్నటువంటి దానికి ఆ మైండ్ యొక్క మూట శుద్ధమై రెండు ఒకటైతే మనసు హృదయం ఒకటైపోతుంది. దానినే నిజమైన నేను అంటారయ్యా. నిజమే ఇది అని చెబుతూ భగవాన్ నాయన దీనికి మనం ఆయన ఉపదేశ సారములోనే పదిహేడవ శ్లోకం చాలా అద్భుతంగా రమణ మహర్షి చెప్పారు. ఉపదేశ సారం అనే గ్రంథములో పదిహేడవ శ్లోకాన్ని తనకు ఉటంకించారు భగవాన్. ఏంటన్నా చదువది?
మానసంతు కిం మార్గనే కృతే నైవ మానసం మార్గ
మార్గనే కృతే నైవ మానసం మార్గ ఆర్జవాత్. దానికి తనకని ప్రత్యేకంగా నిజమైన ఉనికి లేదయా. దీనికి అర్థం కూడా చెప్పారు. ఒకసారి మనం ఆ అర్థాన్ని చదువునన్నా.
వెదకుటచే మనస్సు యొక్క స్వరూపమును ఏమరక ఎరిగినట్లయినా మనస్సు అనునదియే లేదని తెలియను.
ఇప్పుడు చూడండి ఆశ్చర్యం, మనసైతే ఉంది, మనల్ని ఆడించడానికి అది ప్రధానమై కారణమై ఉంది.
ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు కార్యాలు జరుగుతున్నాయంటే ప్రపంచంలో దీనికంతటికి కారణమేమి? మనసే, మనసే. అయితే ఈ మనస్సును మనం చూడవచ్చా? చూడలేక. ఈ మనసును వెతికితే ఆశ్చర్యకరంగా ఆ మనసు కనబడదు, వెళ్ళిపోతున్నది. ఇది ఆశ్చర్యం. చూసారా, సాధన ఎంతో సులభమైంది. మనసును ఒక్కసారి పరిశీలన చేస్తే ఆ మనస్సు కనబడదు. కనబడకపోతే మనకి ఇబ్బంది లేదు కదా, మనసు ఉంటేనే కదా ఇబ్బంది. ఓ ఒక వ్యక్తి ఒక పది సంవత్సరాల క్రితం మనల్ని ఏదో బాధ కలిగేటువంటి మాట అన్నారనుకోండి, అయితే ఈ మాట మనలో ఏ ప్రదేశములో మనం దాన్ని గుర్తు పట్టుకుని ఉన్నామండి? ఎక్కడ పట్టుకుని ఉన్నాం దాన్ని? కాలులోనా, చేతిలోనా, ఎక్కడ? ఆ మైండే. ఈ మైండ్లో గుర్తు పెట్టుకున్నాం. అయితే మైండ్లో గుర్తు పెట్టుకునే దానికి ఏమైనా అవకాశం ఉందా? ఏదైనా ఒక చిన్న వస్తువు ఉంటే ఆపరేషన్ చేయాలి కదా. మరి మాట ఎక్కడ నిలవ ఉంది? అక్కడ మెదడులోనే ఉండాలి. ఈ మెదడు ఒక రూపం కలిగినది. ఇది ఒక seven seven hundred grams eight hundred grams ఏదో ఉంటుంది దాని వెయిట్ కదా. మరి ఈ మైండ్లో ఆ మాటలన్నీ ఎక్కడ గుర్తుకున్నాయి? ఆలోచించండి. ఏదో చిన్న రాగి గింజంత వాటర్ ఉంటేనే ఏదో బబుల్ ఉందండి, దాన్ని ఆపరేషన్ చేయాలి, కష్టం అని అంటున్నారు కదా. మరి అటువంటి ప్రదేశంలో ఈ మాటలన్నీ, ఈ గుర్తులన్నీ ఇంత మూట ఎక్కడ దాచిపెట్టి ఉన్నాం చూడండి. ఎంత విచిత్రమైన విషయం ఇది. మైండ్లోనే దాచిపెట్టాం ఆ రకంగా. ఎందుకంటే ఆ భావానికి రూపం లేదు, వాడు అన్నటువంటి మాటకి రూపం లేదు, మనం గుర్తు పెట్టుకుంటున్న దానికి కూడా రూపం లేదు. రూపం ఉంటే ఇక్కడ దాచిపెట్టలేము. రెండిటికి రూపం లేదు కదా. రూపము లేనిది ఉన్నట్టా లేనట్టా?
రూపం లేదు ఉన్నారు.
రూపము లేనిది ఉన్నట్టా లేనట్టా? ఇక్కడ రూపము లేనిది రెండు ఇక్కడ. ఇంతకు ముందు చెప్పిన ఆత్మ చైతన్యం అన్నాం కదా, ఆ చైతన్యం వెళ్ళింది, దాన్ని ఇంకా దాన్ని దాని గురించి మాట్లాడేది కుదరదు. ఇక్కడ అనుకుంటున్నటువంటి దానికి
లేదు.
లేదు, అంతే కదా నాన్న. ఆత్మ చైతన్యం సర్వత్రా వ్యాపించి ఉన్న దానికి దానికి రూపం ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు, అది వేరే. మనం మాట్లాడుతున్నటువంటి దీనికి ఈ మనసు అన్నటువంటి దానికి రూపం లేదు. మరి రూపము లేనటువంటిది ఇది నిన్ను ఎలా బాధించిందండి? అందుకని మహాత్ములు శాంతంగా ఉంటారు. ఓ అందుకని ఆ బుద్ధ భగవానుణ్ణి ఎవరో ఒక వ్యాపారి ఉమ్మినా కూడా ఆయన నవ్వుతూ తుడుచుకుంటూ మంచిదయ్యా, అతనే చెల్లించిపోయాడు. ఇది ఏమిటి శాంతం? ఎందుకనగా అది బాధ కలిగించే విషయం కాదది. లేనిది బాధించలేదు కదా, మాయ అయింది బాధించలేదు కదా, ఆ లేనటువంటి మాట నన్నేం బాధిస్తుంది? అది మహాత్ములు దాన్ని అలా తీసుకున్నారు. మనం కూడా ఆ నడవడిక నేర్చుకోవాలి. మనం ఏదో అంటారు, దాన్ని అదే లోపల పెట్టుకోవడం, దాన్నే పదే పదే అనుకోవడం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ లోకంలో జరుగుతున్నటువంటి విభిన్నమైనటువంటి అకృత్యాలకు మూల కారణం ఏమనగా, ఇతరులు ఏదో మాట్లాడారని, ఏదో చేశారని అది చాలా కాలం గుర్తు పట్టుకొని పెట్టుకొని దానికి అంతే కారణములో కీడు చేయడం అన్నటువంటిది మాననీయత కాదు కదా. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ ఆలోచనల మూట ఉందయా, కానీ తరచి చూస్తే ఆ మనసు ఎక్కడ ఉందని చూస్తే చివరికి అది లేదే అని భగవాన్ ఆ పదిహేడవ శ్లోకములో దాని అర్థాన్ని చెప్తున్నాడు. తర్వాత ఏం చెప్తాను పద్యంలో
ఇదియే సూటి అయిన మార్గము. అనగా మనస్సును ఒక వస్తువు ప్రత్యేకము మనస్సను ఒక వస్తువు ప్రత్యేకముగా లేదు. అది ఆత్మస్వరూపము నుండి వచ్చిన ఒక రశ్మి.
చూసారండి ఎంత సులభంగా ఉందండి. లోపలి ఆత్మ చైతన్యం అన్నటువంటి ఒక సూర్య భగవాను నుంచి వెలువడినటువంటి ఒక రశ్మి, ఒక కాంతి కిరణమే ఆ మనస్సు. నీవు సూర్యుడు అయ్యుండి ఈ కాంతి కిరణాల చేత బాధపడుతున్నావంటే ఎంత ఆశ్చర్యం అది. కాబట్టి ఆ చైతన్యము నుంచి ఏర్పడినటువంటి మనస్సు ఒక రశ్మి మాత్రమే, అవునా కదండి? ఆ
ఇది తెలుసుకుని ప్రత్యేక మనోవ్యక్తి విజృంభణమును ఆపుటయే సూటి అయిన మార్గము అని భావం.
సరిపోయి సరిపోయిందా? ఇది తెలుసుకుంటే మనోవిజృంభణ, అయ్యో నన్ను ఎలా అన్నారు, నాకంత నిద్ర పట్టలేదు, నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు ఆయన అన్న మాటకు. ఏం మాటలో, మనం ఏమంత శిబి చక్రవర్తులమే, మనం ఏమన్నా బుద్ధుడంతటి మహాపురుషులమే? ఏమండి మనమెంత, మన బ్రతుకులెంత, మనం ఏం చదువుకున్నాం కదా. అలాంటి మహాపురుషులు బుద్ధుడు, వేమన, వివేకానంద స్వామి, రామకృష్ణులు, రమణ భగవానులు, ఇలా మహాపురుషులు వాళ్ళని కించిత్తు ఎవరైనా అవమానపరిచినా అలా చిరునవ్వుతో వాళ్ళు స్వీకరించారు కదా, మనమెంతటి వాళ్ళం? కాబట్టి మనస్సును బాధ పెడుతున్నది, నా మనసేమి బాగోలేదు, నేను ఉరేసుకుని మరణించదని కాక అని అంటున్నటువంటి వాళ్ళు అజ్ఞానులందామా జ్ఞానులందామా? అజ్ఞానులు. మనకు కూడా అలాంటి లక్షణాలు ఉంటే మనం జ్ఞానులమే అజ్ఞానులమే? ఆ కాబట్టి ఎవరో ఏదో సలహా ఇస్తారనుకోండి, మనం చిరునవ్వుతో స్వీకరించాలనా, చాలా నాకు మీరు సలహా ఇచ్చటంతటో అనాలనా? చిరునవ్వు స్వీకరించాలమ్మా, యాక్సెప్టెన్సీ ఉండాలి. నాకు చెప్పే అంతటోడిగా అన్నాడంటే వాడు జ్ఞానే అజ్ఞానే? అజ్ఞాని. ఎవరు చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఆ బిడ్డ ఏదో చెప్తారు, ఆ నాయన ఇలా కాదు, నీ బొట్టు ఇలా కాదు, ఇలా పెట్టుకో బాగుంటుంది అన్నారనుకోండి, ఆ చిరునవ్వుతో స్వీకరి, అవునా నాన్న సరేరా చూద్దాం, దాన్ని యాక్సెప్టెన్స్ అంటారు. అలా యాక్సెప్టెన్స్ ఉన్నటువంటి మైండ్నే open mind. What would you say? Open mind. దాన్ని ఓపెన్ మైండ్ అంటారు. లేకపోతే మంది కన్సిస్టెడ్ మైండ్, లిమిటెడ్ మైండ్. నేను ఇంతే, నేను ఎవరు చెప్పినా వినను, నాకు అన్ని తెలుసు అని అన్నాము అని అంటే మనది ఏ రకమైనటువంటి మైండ్నైనా కన్సిస్టెడ్, లిమిటెడ్. ఏనన్నా అది అది ఒక కొన్ని పరిమితులకు లోపడిన మైండ్. వీళ్ళు ఆత్మ చైతన్యాన్ని చూచుటకు అర్హులు కారు. Open mind. Open mind అయితే ఎప్పుడైతే వచ్చిందో there is no differences, నాకు భేదాలే లేవు, అందరూ ఆయన బిడ్డలే. అది భగవాన్ రమణులు చెప్పేది. అది వేదాంత సంగ్రహము, వేదాంత సారాంశం. తరతమ భేదాలన్నీ నశించిపోతాయి, మానవత్వం అంకురిస్తుంది, జ్ఞానం వికసిస్తుంది, ఆనందకరంగా ఉంటాం. ఎటువంటి సన్నివేశాన్ని చాలా సులభంగా స్వీకరిస్తాం. ఏ చిన్న విషయానికి కూడా అంత ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. ఏమి తెచ్చేవని ఏం తీసుకుని పోతావని, మన భోగతం ఎంత, ఓహోమంటే ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు నువ్వేదో ఇక్కడ. తర్వాత ఈ ఎముకల బొమ్మ కుల్లి కృషించి ఉబ్బిపోయి పురుగులమయమై అలా మట్టిలో కలిసిపోతుంది కదా. మరి ఈ ఎముకల గూడును చూసుకుని ఆ నేను ఎంత గొప్ప అన్నటువంటి అహంకారం అజ్ఞానం మనలో విజృంభిస్తున్నదంటే ఇదే అత్యధికమైనటువంటి ఆలోచనల విజృంభణ అంటాడు రమణ మహర్షి. ఆ చెప్పున్నాను మిగతాది.
అది అయిపోయిందా? అది అయిపోయిందా? అక్కడ చదివి
మనో మూలస్థానమగు ఆత్మయందు మనో వ్యక్తిత్వము లీనమైపోవుటయే సరియగు మార్గమని తాత్పర్యం.
సులభంగా ఉంది. మనోమూలమగు ఆత్మనందు దేన్ని కలపమంటాడు?
వ్యక్తిత్వం
వ్యక్తిత్వం అనే మనోవ్యక్తిత్వం.
మనో వ్యక్తిత్వం లీనమై
మనోవ్యక్తిత్వం ఆత్మయందు లయం చేయి. ఏనన్నా ఆత్మయందు లయం చేయి. ఈ ఆత్మయందు మనోవ్యక్తిత్వం, మన పర్సనల్, మన వ్యక్తిగత ఈ ఆలోచనలన్నీ తుడిచిపెట్టుకుపోతే ఇక మిగిలింది లేదు అక్కడ, మాయ లేదు, మనసు లేదు. ఆ వెలుగులో, ఆత్మకాంతి వెలుగులో ఈ మనసు అన్నటువంటి ఆలోచనల వ్యక్తిత్వాల యొక్క రశ్మిలు కాలిపోయాయి లేదా దానిలో ఇమిడిపోయాయి. ఇక నేను అన్నటువంటి మాయ లేదా మనసు యొక్క విజృంభణ ఎక్కడుందండి? లేదు. అలా ఉందంటే మనోనాశనం ఇంకా కాలేదు. మనం దీన్ని అర్థం చేసుకుని భగవాన్ రమణులు చెప్పినటువంటిది మనస్సు ఆలోచనలు మూటేనయా, ఆ మూట ఏమవుతుంది? ఏమీ కాదు. దాన్ని ఆత్మ చైతన్యములు విలీనం చేయి. నీవు ఆత్మవే అన్నటువంటి భావన కలిగితే ఎంతో ఆనందం. అదే ఆనందం, దానిని ఆత్మానందం, దాన్నే చైతన్యానందం అని అంటారు సుమ అని భగవాన్ రమణులు మనకు చాలా చక్కటి సందేశాన్ని ఈ యొక్క భాషణం ద్వారా అందించారు.